ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. యోగిని పేరమ్మ, గుత్తికొండ బిలం ద్వితీయ భాగము. పేరమ్మకు 42 సంవత్సరాలు నిండాయి. పేరమ్మ సంపూర్ణ విరాగిణి కాగానే ఒకనాడు ముచుకుంద మహర్షి ఆమె ధ్యానంలో సాక్షాత్కరించి, నీవు గుత్తికొండ బిలం చేరే సమయం ఆసన్నమైంది. ఈ యువనామ సంవత్సరం పుష్యబహుళ సప్తమి రాత్రి 1 గంటకు నేను వస్తాను, భక్తులందరినీ పిలుచుకో అని ఆదేశించినాడు. పేరమ్మ ముచుకుంద మహర్షి ఆదేశ ప్రకారం పుష్యబహుళ సప్తమి నాడు తన ఇంట్లో భజన కార్యక్రమం ఏర్పాటు చేసింది. భక్తులందరూ తన్మయులై నామ సంకీర్తనం చేస్తున్నారు. రాత్రి 1 గంట ప్రాంతంలో ఒక్క మెరుపు మెరిసింది. చకచకిత కాంతితో పేరమాంబ దోసిట్లో విభూతి పండ్లు పడ్డాయి. ఈ అద్భుత దృశ్యాన్ని చూచిన భక్తులందరూ జయజయధ్వానాలు చేసి ముచుకుంద మహర్షిని స్తుతించినారు. పేరమ్మ భక్తికి ఆమె మహత్యానికి పరవశించిపోయినారు. పేరమ్మ మహానైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి ప్రసాదం భక్తులందరికీ పంచింది. తర్వాత కార్తీక పౌర్ణమి నాడు ముచుకుంద మహర్షి తిరిగి ప్రత్యక్షమై పేరమ్మను గుత్తికొండ బిలానికి తీసుకుని పోయినాడు. తన విశ్వరూపం చూపి ఆమెకు అష్టబంధ మహాబీజాలు తెలిపి దీక్ష ఇచ్చినాడు. పేరమ్మకు ఆకలి దప్పులు సన్నగిలినాయి. ఆమె సాధనలో ప్రగతి చెందిన కొలది వాసనలుడిగాయి. బిడ్డలపైన ఇతరులపైన మమకారం తొలగింది. 8 ఏళ్ల చిన్న కూతురు నరసమ్మను జూలకల్లు తన పుట్టినింటిలో చేర్చింది. ఈశ్వరమ్మ అనసూయమ్మలను తన అత్తవారింటనే ఉంచింది. 2 ఏళ్ల తరువాత పేరమ్మ చిన్న కూతురు నరసమ్మ చనిపోయింది. ఆమెను బిలం సమీపాననే సమాధి చేసినారు. కొంత దినాలలో పేరమ్మకు తోడుగా ఉండటానికి శనగపాటి సుభద్రమ్మ అనే ఒక విశ్వబ్రాహ్మణ వనిత బిలానికి చేరింది.
ఆమె పుట్టినిల్లు దాచేపల్లి, మెట్టినిల్లు పులిపాడు. సుభద్రమ్మ కూడా బిలంలోని దేవతలను పూజిస్తూ యోగ సాధన చేస్తుండేది. ఆ ప్రాంతీయులందరూ గుత్తికొండ బిలంలోని కొలనులో స్నానం చేసి అక్కడి దేవతామూర్తులను పూజించటం పుణ్యకార్యంగా భావిస్తారు. ఇట్లా వచ్చే భక్తజనానికి పేరమ్మ, ఆమెకు తోడుగా ఉన్న సుభద్రమ్మ పూజ్యులైనారు. భక్తులే వారికి ఖాద్యములు తెచ్చి భక్తితో సమర్పించేవారు. పేరమ్మ తన యోగ సాధనలోనూ మంత్రోపాసనలోనూ శీఘ్ర పురోగామి అయింది. కుండలిని ప్రబోధం జరిగింది. పరిపూర్ణతత్వం తేటపడింది. దివ్యజ్ఞానం ప్రాప్తించింది. ఒకనాడు రాజరాజేశ్వరీదేవి దర్శనమిచ్చి యోగశక్తులు ప్రసాదించి సద్గురు స్థితి కల్పించి ఆశీర్వదించింది. పేరమ్మ గారి శక్తిని, దైవీ సంపదను గుర్తించిన సుభద్రమ్మ తనకు ఉపదేశం ఇమ్మని ప్రార్థించింది. పేరమ్మ సుభద్రమ్మకు ఉపదేశం ఇచ్చింది. పేరమ్మ గారి మొదటి శిష్యురాలు సుభద్రమ్మ. నాటి నుండి భక్తులు, జిజ్ఞాసువులు, అర్హులు పెక్కురు పేరమ్మను ఆశ్రయించి తమ కష్టాలు చెప్పుకునేవారు, సంశయ నివృత్తి చేసుకునేవారు, మంత్రోపదేశాలు పొందేవారు. పల్నాడులోని గ్రామాల వారికందరికీ పేరమ్మ పెన్నిధి అయింది. ఆయా గ్రామాల ప్రజలు వచ్చి పేరమ్మను తమ తమ గ్రామాలకు తోడుకుపోయి భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి పేరమ్మను మేనాలో మేళతాళాలలో తీసుకుని పోయేవారు. పేరమ్మ ప్రతి గ్రామంలో ఇట్లా కొలిచే భక్తులతో అందరికీ అన్నదానం చేయించేది, తీర్థప్రసాదాలు ఇచ్చేది. వాటితో దీర్ఘరోగాలు నయమయ్యేవి, కలరా, మశూచి వంటి జాడ్యాలు కూడా తొలగిపోయేవి. గాలి సోకిన వారు స్వస్థులయ్యేవారు. పల్నాటి సీమ దాటి పేరమ్మ పేరు కీర్తులు గుంటూరు మండలంలో పెక్కు గ్రామాలకు కూడా వ్యాపించాయి. గుత్తికొండ బిలం ఆ ప్రదేశం ఆధిపత్యం వంశపారంపర్యంగా అనుభవిస్తున్న కరణం అక్కిరాజు కేశవరావు తన ప్రాబల్యం పోతుందనే భయము, ఈర్ష్యతో పేరమ్మను సుభద్రమ్మను తనకున్న అధికారంతో బిలం వద్ద నుండి తొలగించినాడు.
వారిరువురిని గుత్తికొండ గ్రామానికి తరలించినాడు. పేరమ్మ సుభద్రమ్మలు చేసేది లేక గ్రామం శివాలయంలో తలదాచుకున్నారు. పేరమ్మ ముచుకుంద మహర్షిని ధ్యానించింది. మహర్షి ప్రత్యక్షమై 3 దినాలు నిరాహారివై తపస్సు చెయ్యి, నీ దుష్కర్మ తొలగిపోతుందని తిరోహితుడైనాడు. పేరమ్మ అట్లే చేసింది. ఆమె స్థితి గమనించిన గుత్తికొండ చుట్టూన్న గ్రామాల వారందరూ ఏకమై పేరమ్మను కొనియాడుతూ కరణంగారిని ఎదిరించినారు. యోగిని పేరమ్మను సుభద్రమ్మను మేళ తాళాలతో ఊరేగింపు చేసి మరలా బిలం వద్దకు వచ్చి నిలిపినారు. ఈ సంఘటనతో కరణంలో ప్రతీకారేచ్ఛ పెరిగింది. అతడు దుండగులను నియోగించి పేరమ్మ ఉండే పాక తగులబెట్టించినాడు. పేరమ్మకి ఈ విషయం దైవికంగా ముందుగానే తెలిసింది కాబోలు. ఆనాడు రాత్రి ఆమె సుభద్రమ్మతో జూలకల్లు చేరింది. గ్రామీణులు పేరమ్మకు కొత్త పాక నిర్మించి ఇచ్చినారు. కరణం గుంటూరు కోర్టులో తన హక్కు విషయమై పేరమ్మ పైన వ్యాజ్యం వేసినాడు. కానీ గుంటూరు తీర్పు పేరమ్మకు అనుకూలంగా వచ్చింది. కరణం మద్రాసు హైకోర్టుకు పోయినాడు. పేరమ్మ లింగిరెడ్డి వెంకటప్పారెడ్డి తోడుగా ఆమె మద్రాసుకు వెళ్ళింది. తమ కేసు విచారించే జడ్జి గారి ఇంటి ముందున్న అరుగుపైనే ఆ రేయి చేరింది. జడ్జి గారికి రాత్రి కలలో ఒక యోగిని దర్శనమిచ్చింది. జడ్జిగారు మేల్కొని ఆందోళన పడుతూ ఇంటి ముందున్న అరుగుపైనున్న పేరమ్మ గారిని చూచి విషయం విచారించినాడు. పేరమ్మ తాను ఋషుల ఆదేశం ప్రకారం చేస్తున్న బిలం వద్దగల దేవతామూర్తుల అర్చన, తన యోగ సాధన, గుత్తికొండ ఇతర గ్రామాల భక్తుల యొక్క దీనస్థితిని జడ్జి గారికి తెలిపింది. మద్రాస్ హైకోర్టులో బిలద్వారం వద్ద పేరమ్మకు ఆశ్రమ నిర్మాణానికి, పూజలు నిర్వహించడానికి అనువుగా తీర్పు వచ్చింది. పేరమ్మ తన అనుచరులతో గుత్తికొండ బిలం చేరి ముచుకుంద మహర్షి తనను అనుగ్రహించిన పవిత్ర దినం జ్ఞాపకార్థమై ప్రతి సంవత్సరము పుష్యబహుళ సప్తమి నాడు ముచుకుంద యజ్ఞం చేయటం ప్రారంభించింది. బిలప్రవేశ ద్వారం వద్ద బాలమల్లేశ్వర స్వామి ఆలయం నిర్మించి ప్రతిష్ఠ చేయించపూనుకున్నది. పల్నాటి వీరుడు బ్రహ్మనాయుడు కొడుకు బాలచంద్రుడి పేరుతో అప్పిరెడ్డి అనే భక్తుడు ఆలయ నిర్మాణం ప్రారంభించాడు. పేరమ్మ పూర్వపూర్వ జన్మల్లో శివనందుల కోట రాణి సిరినాగులాదేవి కూతురు అక్క పిన్నక్క అని, తర్వాత జన్మల్లో మాంచాల అని ప్రతీతి. కనుకనే పేరమ్మ బాలచంద్రుడి పేరుతో బాలమల్లేశ్వరుని ప్రతిష్టకై పూనుకొన్నది. ప్రాచీన కాలంలో బ్రహ్మనాయుడి బిలంలో తపస్సు చేసినాడంటారు.
బాలచంద్రుడు, పల్నాటి వీరులు సూక్ష్మరూపాలతో గుత్తికొండ బిలంలో ఉన్నారని ప్రజల విశ్వాసం. ఇంకా నాగకన్యలు, అనేక దేవతలు ఈ బిలంలో సూక్ష్మరూపంతో ఉన్నారని, మగువ మాంచాల నాగకన్యగా ఉన్నదని యోగామృతసారం గుత్తికొండ బిలమహత్యం అనే గ్రంథంలో ఉన్నది. పేరమ్మ భక్తులకు సహాయంతో బిలం వద్ద రాజరాజేశ్వరి, ఆంజనేయ ఆలయాలు కట్టించినది. నాగేంద్రుల విగ్రహాలు ప్రతిష్ఠించింది. పెదగొట్టిపాడు గ్రామ ప్రజలు ఎడ్లబండ్లపై వందల సంఖ్యలో వచ్చి పేరమ్మగారికి తోడ్పడేవారు. కుంకలగుంట, జూలకల్లు, గుత్తికొండ, రాయుపాడు మొదలైన పలు గ్రామాల భక్తులు అమ్మ జరిపే కార్యక్రమాలకు, కార్తీక అఖండ దీపోత్సవాలకు, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, శివరాత్రి, దసరా, నవరాత్రులకు బహుళ సంఖ్యలో వచ్చి తోడ్పడేవారు. ఈ పర్వదినాల్లో పేరమ్మగారు బలిదానములు, ప్రదక్షిణలు చేయించేది. బిలం వద్ద కొంత ప్రాంతం సీమగా గుర్తించి ఆటవిక మృగాలు, దుష్టశక్తులు రాకుండా కట్టడి చేయించింది. ఒకనాడు పేరమ్మ దేవతార్చన చేసి నైవేద్యం తెస్తుండగా నైవేద్యమున్న మట్టి పాత్ర కిందపడి నైవేద్యం నేలపాలైంది. పేరమ్మ బాధపడి ముచుకుంద మహర్షిని ప్రార్థించింది. ఆయన ప్రత్యక్షమైనాడు. పేరమ్మ తన నేరమేమిటని అడిగితే, నీ నేరమేమీ లేదు, నైవేద్యం పాత్ర పడిన చోట తవ్వండి, నిధి లభిస్తుంది, ఆ నిధితో ఆశ్రమం అభివృద్ధి చేయండి అన్నాడు. పేరమ్మ అతడు తవ్వితే కొంత బంగారం లభించింది. దానితో ఆశ్రమానికి కావలసిన పెద్ద పెద్ద వంట పాత్రలు, ఇతర వస్తువులు తెప్పించింది. ఆ పాత్రలన్నింటినీ పైన ముచుకుంద మహర్షి పేరు చెక్కించింది. ఆ పాత్రలు ఆశ్రమానికే కాక ఇతర గ్రామాల్లో కూడా అవసరం వచ్చినప్పుడు వాడుకొని భద్రంగా మరలా ఆశ్రమంలో అప్పగించే కట్టడి చేసింది. పేరమ్మ కలుపుగోలుతనము, భక్తుల యందు ఆమెకున్న వాత్సల్యము, ఏ సమయమైనా భక్తులు వచ్చి తమ ఇడుములు చెబితే ఆదరించటము, పిల్లలతో అత్యంత ప్రేమతో మెలగటము అన్ని తరగతుల అన్ని మతాల భక్తులను బాగా ఆకట్టుకున్నాయి. పేరమ్మది పసిడి ఛాయ, ఎర్రటి పంచ, ఎర్రటి పొడుగు చేతులు నిలువుటంగి, కాళ్లకు పావుకోళ్లు, మెడలో దీర్ఘంగా వేలాడే కండువ, నడినెత్తిలో కొప్పు, దానికి పూల చెండు, చేతిలో దండకమండలాలు, ముఖంపై బ్రహ్మ తేజస్సుతో యోగిని పేరమ్మగా ఆ ప్రాంతవాసులందరికీ ఆరాధ్య అయింది.
సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.